నేను రాసిన కవితలు. కవితా శీర్షిక డబ్బు కులం. కులాలు కులాలు అంటారు పోదురు, ఎక్కడివి, అందరూ డబ్బు కులపోలేక. కవితా శీర్షిక చౌక. చైనా బొమ్మలు ఎంతో చౌక, ఇండియా ఉపగ్రహాలు మరీ చౌక. కవితా శీర్షిక గాలిపటం. ఎంతెత్తు ఎగిరినా నాకు రమ్యమైన పక్షులు కనిపించవే, ధరలు, అవినీతి, పొగ, దుమ్ము తప్ప. కవితా శీర్షిక జెండా. జెండాగా నేను ఆనందం పొందేది ఎర్రకోటపైనో కార్యాలయాలలోనో నాయకుల వాహనాలపైనో కాదు, వీర జవానుల గుండెను తాకినప్పుడు. కవితా శీర్షిక ఓటు. నోటుకు ఓటు అమ్ముకుంటే తప్పదు బల్లెపు పోటు. కవితా శీర్షిక వార్తాపత్రిక. నాడు దాచుకుని మళ్ళీ మళ్ళీ చూ చూసుకోవాలనిపించేది, నేడు కొనడమే దండగా అనిపించేది. కవితా శీర్షిక ప్రేమ. తల్లి ప్రేమ అపురూపం, భార్య ప్రేమ వింజామరం, ఆచార్య ప్రేమ దీప్తిమయం. కవితా శీర్షిక అంజనం. ఇంట్లో నగపోతే అంజనం వేస్తాను రమ్మన్నారు పంతులు గారు. పంతులు గారి కోసం గుడికెళ్ళా. అక్కడ పోలీసులున్నారు. గత ఏడాది పోయిన దేవుడి శటకోపం ఇంకా దొరకలేదట. కవితా శీర్షిక కల్తీ. కల్తీ మందుకు పంట పాడైందని నాన్న కలత చెంది కడతేరాలనుకుని మందు తాగాడు. దవాఖానలో డాక్టర్ అన్నాడు, నాన్న బతికింది ఆ కల్తీ వల్లేనని. కవితా శీర్షిక రాజకీయం. అధికారం కోసం ఆస్తులన్నీ అమ్మానన్నాడు మా తాత. నాకు నాలుగే అబద్ధాలతో సులువుగా వచ్చిందే.